గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. చాలామంది స్టూడెంట్స్ నోటిఫికేషన్ లేదనేసి డిలే చేస్తున్నారండి. వన్స్ ఒకసారి నోటిఫికేషన్ వస్తే మీకు వితిన్ 3 months preparation time ఇచ్చి తర్వాత ఎగ్జామ్స్ నిర్వహిస్తారు. తర్వాత మీకు టైం ఉండదు. సో ఇప్పుడే మీరు నోటిఫికేషన్ రాకముందు చేయాల్సిన పనులు ఏంటిదంటే మీ యొక్క ప్రిపరేషన్ ఏదైతే ఉన్నదో దాన్ని మెరుగుపరచడము. అదేవిధంగా చాలామంది రీసెంట్గా సక్సెస్ అయిన వాళ్ళందరూ కూడా ఏదో షార్ట్ టర్మ్లో వచ్చి సక్సెస్ అయిన వాళ్ళు కాదు. లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది చాలా బెస్ట్ ప్రిపరేషను. సో దాన్ని ఎవరైతే వినియోగించుకుంటారో నోటిఫికేషన్ రాకముందు మీ యొక్క సబ్జెక్టులను మొత్తం పూర్తి చేసుకొని సంసిద్ధంగా ఉంటారో వాళ్ళు మాత్రమే విజేతలు అవుతారు. సో ఎప్పటి నుంచో చెప్పేది మాట ఏంటిదంటే స్టూడెంట్స్కి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సక్సెస్ అయిన వాళ్ళందరూ కూడా లాంగ్ టర్మ్ నుంచే వచ్చారు అనేసి. సో తెలంగాణలో రాబోయేటటువంటి దసరా తర్వాత వచ్చేటటువంటి నోటిఫికేషన్లో దాదాపు 17 శాఖల్లో వస్తున్నాయండి నోటిఫికేషన్లు. ఈ నోటిఫికేషన్లో నువ్వు విజేత కావాలంటే నోటిఫికేషన్ రాకముందే నువ్వు ప్రిపరేషన్ కొనసాగించాలి. అదేవిధంగా రివిజన్ రిపీట్ చేయాలి, అదేవిధంగా రీడ్ చేయాలి, రిపీట్ చేయాలి, రివిజన్ చేయాలి. ఈ మూడు చేయాలి ఖచ్చితంగా. రీడ్, రిపీట్, రివిజన్ ఈ మూడు చేసుకున్నట్లయితే నువ్వు సక్సెస్ అవుతావు. లేదంటే మళ్ళీ ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేసి ఎదురు చూడడం తప్ప ఇంకేం ఉండదు. కాబట్టి ఈ నోటిఫికేషన్ రాలేదు కాబట్టి నేను ప్రిపేర్ అవ్వట్లేదు, మరి నేను చాలా టైం వేస్ట్ చేస్తున్నా అనుకునే వాళ్లకు నేను చెప్పేది ఏంటిదంటే మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. One by one, step by step, one by one చేస్తూనే ఉండండి. లాస్ట్ ఫైనల్ స్టేజ్ వరకు కూడా మీరు మెరుగుపరుచుకునే అవకాశం ఉంటుంది. బిగినర్స్ కూడా సక్సెస్ అవ్వాలంటే ఏంటిదంటే విషయము, ఫస్ట్ మీరు ఇప్పటి నుంచి అయినా మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్లు వచ్చేసరికి ఒక 3 or 4 months పట్టే టైం ఉన్నది కాబట్టి తర్వాత మీకు ప్రిపరేషన్ కూడా 3 months పైగా ఇస్తారు కాబట్టి దాదాపు కూడా 7 or 8 months ఉన్నది ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే. సో బిగినర్స్ కూడా సక్సెస్ అవ్వడానికి చాలా అవకాశం ఉంటుంది. నోటిఫికేషన్ రాకముందే రీడ్ చదువుకోండి, అదేవిధంగా రిపీట్ చేయండి. అదేవిధంగా దానిని ఎగ్జామినేషన్ పద్ధతిలో ఏదైతే మోడల్ పేపర్స్ ఏదైతే ఉన్నాయో ఆ మోడల్ పేపర్స్ను చేయడానికి ప్రయత్నించండి. దాదాపుగా తెలంగాణలో 17 శాఖల్లో ఉద్యోగాలు వస్తున్నాయండి. గ్రూప్స్ సంబంధించినటువంటి నోటిఫికేషన్లో దాదాపు కూడా 10 నుంచి 13 వేల ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి తెలంగాణ పబ్లిక్ కమిషన్ ఇక్కడ భావిస్తుంది. అదేవిధంగా రీసెంట్గా జరిగినటువంటి పరిణామ క్రమాలు కనుక చూసుకున్నట్లయితే అటు సీఎం సార్ అయినా సరే, అటు డిప్యూటీ సీఎం సార్ అయినా సరే చెప్పేటటువంటి ఒక ముఖ్యమైన అనౌన్స్మెంట్ ఏంటిదంటే తెలంగాణలో 6 నెలల్లోనే ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా చెప్తున్నారు. సో అందుకని మీ ప్రిపరేషన్ ఇప్పుడు మెరుగుపరుచుకుంటే రాబోయేటటువంటి ఏదైతే నోటిఫికేషన్లు ఉన్నాయో ఆ నోటిఫికేషన్లో మీరు విజేతలు కావచ్చు. సో గతంలో 1 or 2 మార్క్స్లో మిస్ అయ్యి బాధపడి ఉంటూ అట్లాగే ఉంటూ మీ కాలం గడుచుకుంటూ పోతుంది. కాబట్టి మీ కాలాన్ని సద్వినియోగంగా చేసుకోండి. గతం గతహ వదిలేసి ఏదైతే వచ్చేటటువంటి పాస్ట్ ఏదైతే ఉన్నాయో దాని గురించి ఆలోచించండి. ఏదైతే ప్రీవియస్గా ఉన్నటువంటి ఓటమి చూడకుండా వచ్చేటటువంటి ఏదైతే విజయం ఉంటుందో దానిపై విశ్వాసం కలిగించుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. వన్స్ ఒకసారి నోటిఫికేషన్ వచ్చినట్లయితే టైం ఉండదు. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఇప్పుడు మెరుగుపరుచుకోవడమే సరైన టైము. సో ఇప్పుడు నోటిఫికేషన్ రాలేదుగా అనేసి టైం పాస్ చేస్తూ ఉంటే తర్వాత నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈ టైం సరిపోదు. గ్రూప్ 1 అండ్ గ్రూప్ 2 అండ్ పెద్ద పెద్ద పోస్టులకు సంబంధించినటువంటి దాంట్లో మీకు చాలా సబ్జెక్ట్ని అవి చదవాలి, ప్లస్ రిపీట్ చేయాలి. కాబట్టి మీకు టైం ఉండదు. కాబట్టి ఈ లాంగ్ టర్మ్ ప్రిపరేషన్స్లో ఎవరైతే కొనసాగిస్తారో వాళ్ళు మాత్రమే విజేతలు అవుతారు. కాబట్టి మీ ప్రిపరేషన్ను మెరుగుపరచుకోండి, డైలీ ఎనాలిసిస్ చేస్తూ ఉండండి, పేపర్ రీడింగ్ లాంటివి చదువుకోండి. అదేవిధంగా సబ్జెక్టులు ఇతరులతో డిస్కషన్ చేసుకుంటూ ఉంటే మీరు రాబోయేటటువంటి నోటిఫికేషన్లో విజేతలు కావచ్చు. దాదాపుగా 17 శాఖల్లో నోటిఫికేషన్లు వస్తున్నాయండి. సో మీ ప్రిపరేషన్ను మెరుగుపరచుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్లు వేసే యొక్క క్రమంలోనే ప్రభుత్వం భావిస్తుంది. సో 6 నెలల్లోనే 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి సీఎం రేవంత్ సార్ కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అయితే ఈసారి మాత్రం భారీ నోటిఫికేషన్లే రాబోతున్నాయి. సో ఖచ్చితంగా మీరు విజేతలు కావాలంటే ఇప్పుడు చేయాల్సిన పనులు ఏంటిదంటే చదవాలి, చదివిన దానికి రిపీట్ చేయాలి, రిపీట్ చేసిన దానికి టెస్టులకు సంబంధించినటువంటి దానికి కూడా రాయాల్సి ఉంటుంది అన్నమాట. అప్పుడే మీరు విజేతలు అవుతారు. సో ఎప్పుడో ఒక 2 months 3 months చదివి నేను విజేత అవ్వాలి అంటే అది మూర్ఖత్వపు పని. సో అది చాలా తక్కువ మంది సక్సెస్ అవుతారండి అట్లా చేసి. సో ఎక్కువ మంది సక్సెస్ అయ్యేది ఏంటిదంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ నమ్ముకున్న వాళ్ళే ఎక్కువగా సక్సెస్ అవుతారు. సో ఖచ్చితంగా మీరు విజేతలు కావాలనేసి కోరుకుంటున్నాం సార్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.